Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజలక్ష్మి టెక్స్టైల్లోని శారీ సెక్షన్లో ఉన్నాం. సతీష్ భయ్య డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తం శారీస్ అన్ని చూసేయండి.
ఈ రోజు మనం వీడియోలో పెడుతున్నా ఉన్న గిఫ్ట్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా వీడియోలో పెట్టిన ఐటమ్ నెక్స్ట్ ఇయర్ లో ఈసారి కొంచెం గిఫ్ట్ ఐటమ్ డిఫరెంట్ గా పెట్టిన ఏ టైప్ లో ఉంది ఇది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఫిఫ్టీన్ తారీఖు తర్వాత స్టార్టింగ్ చేస్తున్నాం.
ఓకే,
నెక్స్ట్ ఆషాఢ మంత్ వరకు ఇస్తున్నాం. ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్టింగ్ ఇస్తున్నాం.
ఆషాఢం దాకా.
ఫైవ్ థౌసండ్ వాళ్ళ కస్టమర్ తీసుకున్న వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇస్తున్నాం. లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం. వాళ్ళు ఎక్కువ అమౌంట్ చేసిన వాళ్ళకి కొంచెం ఎక్కువ గిఫ్ట్ ఇస్తున్నాం.
అదే.
చిన్న అమౌంట్ వాళ్ళకి చిన్న అమౌంట్ గిఫ్ట్ వస్తుంది. ఈ స్టార్టింగ్ అయితే మన దగ్గర ఇది బాటిల్ ఇస్తాం కస్టమర్ కి, ప్రతి కస్టమర్ కి ఇట్లా బాటిల్ ఇస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది అయితే టీ కప్ ఇస్తాను చూడండి. అట్లా సిక్స్ పీస్ సెట్ వస్తుంది. టీ కప్ వన్ ఇస్తే ఇస్తా. ఇది అయితే అట్లా జగ్గులు ఇస్తాను, ప్లాస్టిక్ జగ్గులు. ఇది అట్లా గ్లాస్ వస్తుంది ఇస్తాను. ఇది కూడా ఇస్తాను కంటిన్యూ. ఇదే హాట్ బాక్స్ ఇస్తాను చూడండి, హాట్ బాక్స్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. ఇది కూడా కస్టమర్ కేర్ గురించి అన్ని వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ లో ఎట్లా ఇస్తాను.
ఓకే.
ఇది కూడా అట్లాంటి టీ కప్ అట్లా వస్తుంది. ఇది కూడా ఇస్తాను గ్లాస్.
ఫ్లాస్కో విత్ టీ కప్స్ వచ్చాయి రెండు స్టీల్లో.
అవునా, ఇది చూడండి అట్లాంటి ప్లస్ ఇది గ్లాస్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా కప్ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా ఇస్తా కస్టమర్ కి అన్ని. ఇది ఐరన్ కూడా కస్టమర్ కి ఇస్తాను. అన్ని కస్టమర్ గురించి గిఫ్ట్ పెట్టుకున్నా.
ఐరన్ బాక్స్
ఇది వీడియోలో అన్ని చూపిస్తాను చూడండి. ఇది కూడా గ్లాస్,
వాళ్ళు చేసే బిల్లుని బట్టి ఏదనేది డిసైడ్ చేస్తారు.
ఇది కూడా అట్లాంటి గ్లాసులు ఇచ్చిన. ఇది గ్లాసులో కూడా వెరైటీస్ ఉంది డిఫరెంట్ గా. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్ టైప్ లో ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది.
సిక్స్ పీసెస్
ఇది కూడా అట్లా వెరైటీస్ కి ఇచ్చినారు. ఆల్ వెరైటీస్ గిఫ్ట్ చూపిస్తున్నాను.
బౌల్ కూడా వచ్చింది దీనికి.
మన ఫిఫ్టీన్ తర్వాత అందరు కస్టమర్ ఇస్తాను. మన పాత కస్టమర్ కి అయితే అందరికి ఐడియా కూడా ఉంది, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే.
రెగ్యులర్ కస్టమర్ కి, కొత్త కస్టమర్ ఉన్న వాళ్ళకి గురించి చూపిస్తాను. ఇది చూడండి, జ్యూస్ జ్యూస్ మషిన్ ఉంది. ఇది కూడా ఇది కూడా కస్టమర్ గురించి.
ఓకే, జ్యూసర్ కూడా ఇస్తున్నారండి.
అవునా, ఇవి చూడాలా. ఇది కూడా చూ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. త్రీ పీస్ సెట్ ఇస్తాను హాట్ బాక్స్.
Hot pack,
నెక్స్ట్ ఇది ఉంది వాటర్ బాక్స్. ఇది వాటర్ గురించి ఇది మొత్తం బాటిల్ టైప్ ఇస్తాను.
వాటర్ది. ఓకే.
నెక్స్ట్ ఉంది ఇది గిఫ్ట్ నే suit case type, suit case. ఇది కూడా సూట్ కేస్ ఇస్తాను, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే, ట్రాలీ.
ఇది టోటల్ గా గిఫ్ట్ ఐటమ్ ఉంది, అందరు కస్టమర్ గురించి ఉంది. దీనిలో ప్రతి కస్టమర్ కి ఇస్తాను, అట్లా ఏం లేదు ఒకటే కస్టమర్, ప్రతి కస్టమర్ కి ఇస్తాను. మీరు నెలకి నాలుగు సార్లు వచ్చిన నాలుగు సార్లు కూడా ఇస్తాను, అట్లా ఏం కాదు ఒకసారి వచ్చినా ఒకటేసారి ఏం.
అట్లా
మీరు కంటిన్యూ అన్ని సార్లు బిల్ అయింది, అన్ని సార్లు బిల్లుకి కంటిన్యూ ఇస్తాను.
ఆషాఢం వరకు మీరు ఎన్నిసార్లు విజిట్ చేస్తే అన్నిసార్లు ఇస్తారంటండి.
మీరు ఒకసారి మీరు నెలకి నాలుగు సార్లు పది సార్లు వచ్చినా పది సార్లు కూడా గిఫ్ట్ ఇస్తాను.
ఓకే, ప్రతి బిల్లు పైన అన్ని బ్రాంచుల్లో.
అన్ని బ్రాంచ్లో ఇస్తా, మూడు బ్రాంచ్ ఉంది, మూడు బ్రాంచ్లో ఇస్తా.
ఓకే,
మీరు ఒకసారి కంటిన్యూ నాలుగు సార్లు వచ్చినాయి, పది సార్లు వచ్చినా పది సార్లు మా బిల్లుని బట్టి అమౌంట్ని బట్టి గిఫ్ట్ కంపల్సరీ అందరికీ ఇస్తాను.
ఇస్తున్నారు.
Continue daily year to year ఇస్తాను.
ఓకే.
ఈ ఈ ఫస్ట్ ఇయర్ కాదు, కంటిన్యూ నెక్స్ట్ ఇయర్ లో కూడా ఇచ్చిన, పోయిన ఇయర్స్ లో కూడా ఇచ్చిన, ఓపెన్ కూడా ఇచ్చిన, మనం కంటి ప్రతి ఇయర్స్ లో ఇస్తాను.
ఓకే, ప్రతి ఇయర్ ఇస్తున్నారండి ఇట్లా.
మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కంటిన్యూ ఇస్తూ ఉన్నాం. Thank you.
May fifteenth నుంచి స్టార్ట్ చేశారు ఈ ఆఫర్ అయితే. ఆషాఢం వరకు ఎండ్ అవుతుందండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
మన షాప్ పేరు Rajlaxmi textile India private limited, Madina circle, high court gate number five దగ్గర ఉంది. మనది three branch three branch only wholesale ఉంది. ఈ రోజు మెయిన్ బ్రాంచ్ లో వీడియో చేస్తాను. ఫ్యాన్సీ ఐటమ్ ఫస్ట్ ఫ్లోర్ లో వీడియో చేస్తాను. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఏ టైప్ లో రేంజ్ ఉంది, ఎట్లా కలెక్షన్ ఉంది, మన కస్టమర్ కి any time new new collection, new new varieties మనం ఇస్తా ఉన్నాం. మీరు వీడియో చూడండి, అర్థమవుతుంది. డైలీ మన ఈ ఛానల్ పైన వీడియోలో వెరైటీస్ వస్తుంది. ఈ రోజు చూపిస్తాను, చూడండి ఒకసారి.
ఓకే.
ఈ టైప్ చారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడాలి, ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు. ఈ టైప్ వెరైటీస్ ఇచ్చినారు. కడ్డీ బార్డర్ వెరైటీస్ ఇచ్చినారు. రిస్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. పళ్ళు కూడా గ్రాండ్ గా ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలి, ఆల్ ఓవర్ సారీస్ ఈ టైప్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఇప్పుడు చూడండి, ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కలర్ మ్యాచింగ్ ఏ టైప్ చూడండి, టోటల్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది. రేట్ కూడా చాలా రేట్ తక్కువ రేట్ లో ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only seven ninety five rupees one piece కి రేట్ పడుతుంది. ఈ టైప్ లో మొత్తం అట్లా సెట్ అయి తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. One piece rate only seven ninety five.
Seven ninety ఫైవ్కి పెట్టుబడులకు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అండి ఇది.
Super varieties ఉంది.
బ్లౌజ్ కూడా వర్క్ వేయించుకోవచ్చు, ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి పట్టు లుక్ లో ఉంది గ్రాండ్ గా.
ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు, ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు.
ఓకే.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్ బ్రోకెట్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో ఒక్క డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫోర్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది.
చాలా బాగుంది భయ్య, తక్కువ ప్రైస్ లో.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సారీస్ చూడండి, ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్ లో బార్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ రిచ్ పళ్ళు ఇచ్చినారు చూడండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చినారు, వెరైటీస్ గా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా full brocade all over brocade blouse ఇస్తున్నారు చూడండి. ఈ టైప్ బ్రోకెట్ సిల్వర్ కనిపిస్తుంది. చాలా బెస్ట్ గా వెరైటీస్ గా ఉంది, డిఫరెంట్ గా. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ వస్తుంది డిఫరెంట్ గా. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only four eighty five rupees, only four eighty five.
four eighty five లో Georgette cloth మీద silver the thread work వచ్చిందండి మొత్తం.
Brand item, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు డిఫరెంట్ గా. ఆల్ ఓవర్ సారీ చూడాలి, ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ పైథానిక్ వెరైటీస్ డిఫరెంట్ గా ఇచ్చినారు. పైథానిక్ బార్డర్ ఇచ్చినారు చూడండి. పళ్ళు కూడా ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ గా ఇచ్చినారు. ఈ టైప్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, full grand party wear type లో వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు, eight sixty five rupees one piece rate పడుతుంది. ఇది మొత్తం కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఎయిట్ సిక్స్టీ ఫైవ్ మొత్తం డార్క్ కలర్ చార్ట్.
ఈ టైప్ చార్జ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ జాకౌట్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. జాకౌట్ థౌసండ్ బుట్ట టైప్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిజిటల్ ప్రింట్ వెరైటీస్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. మొత్తం కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ మొత్తం అలగ్ అలగ్ ఇచ్చినారు. ఒకలాగా కలర్ మ్యాచింగ్ ఏమీ లేదు. చాలా రీజనబుల్ రేట్ ఉంది. వెరైటీస్ కలెక్షన్ మంచి వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఏడు వందల యాభై రూపాయలు, only seven fifty rupees including G S T.
ఏడు వందల యాభై.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. ఈ టైప్ చార్జ్ చూడండి, different varieties solar fancy type varieties solar ఇచ్చినారు. Different varieties solar fancy type లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ గా ఉంది చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. పళ్ళు కూడా గ్రాండ్ గా వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఈ టైప్ లో పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ లో సారీస్ ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి. టోటల్ కలర్ మ్యాచింగ్ డిజైన్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. ఒకళ్ళకి అయితే ఏం లేదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్.
Eight seven
కంపల్సరీ ఎట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే రాదు, ఒకటి ఒకటి అయితే అస్సలు రాదు.
ఎయిట్ సెవెంటీ ఫైవ్ లో బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. టెంపుల్ బార్డర్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి seven ninety five rupees, seven ninety five one piece rate.
Seven ninety five.
Colour matching design మొత్తం ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చిన చూడండి.
మొత్తం బుట్ట డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ ఉందండి.
ఈ టైప్ సారీస్ చూడండి, different varieties solar fancy type varieties ఇస్తున్నారు. పళ్ళు కూడా గ్రాండ్ గా వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ డిఫరెంట్ గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూడాలి. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి seven ninety five rupees.
Seven ninety five. Seven ninety five లో హెవీగా వచ్చింది డిజైన్ మొత్తము. శారీ మొత్తం వచ్చిందండి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా గ్రాండ్ గా వెరైటీస్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తున్నారు, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. దీనిలో ఇంకా ఈ టైప్ కలర్ డిజైన్ కావాలో ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. ఈ టైప్ లో మనకి అట్లా ఇష్టం నచ్చిన డిజైన్ కూడా తీసుకొచ్చి కలర్ మ్యాచింగ్ కూడా మొత్తం అలగ్ అలగ్ ఉంది.
ఒక్కో బండల్ ఒక్కొక్క డిజైన్.
ఒకటి టైప్ ఏం లేదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only four sixty five rupees.
Four sixty five అండి. బండిల్కి ఐదు వస్తున్నాయి. దేనికి అవి సపరేట్ సపరేట్ డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. నేనైతే ఒకటి చూపించాను, అన్ని మోడల్స్ పెట్టాను అక్కడ.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. పళ్ళు కూడా కరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తున్నారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ లో సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకొచ్చి ప్లాస్టిక్ బాక్స్ లో ఇచ్చినారు. ఇది కూడా ఈ type combo packing plastic box లో ఇచ్చినారు. ఇది ఒక డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
దేనికది gift box.
ఫోర్ పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. One piece rate four ninety five four ninety five rupees.
Four ninety five four ninety five four pieces వచ్చాయండి. దాంట్లో బాక్స్ కూడా ఇచ్చారు మళ్ళీ.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా మంచిగా వెరైటీస్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. శారీస్ చూడాలా, శారీస్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ శారీస్ ఉంది, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి six eighty five.
Six eighty five లో డబల్ షేడ్ లో బాగుందండి శారీ అయితే. మొత్తం బుట్టా వచ్చింది, బాందిని డిజైన్ బుట్టా మోడల్, మొత్తం బుట్టా వచ్చింది శారీ అంతా.
బాగుంది మోడల్. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ ఇస్తున్నారు. పళ్ళు కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ శారీ చూసుకోవచ్చు. డిఫరెంట్ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only four sixty five rupees.
Four sixty five
Only four sixty five. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ లో ఇచ్చినారు, రిచ్ పళ్ళు, మళ్ళీ బాక్స్ కూడా ఇస్తున్నారండి.
ఫుల్ బ్రోకెట్ రిచ్ పళ్ళు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ శారీ చూసుకొచ్చి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా హైలైట్ పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బుట్ట బ్లౌజ్ కి ఇచ్చినారు ఆల్ ఓవర్ శారీస్ కి.
బార్డర్ కూడా ఇచ్చారు.
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా. ఈ టైప్ డిజైన్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. లేటెస్ట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only six eighty rupees. One piece ఆరు వందల తొంభై రూపాయలు, వన్ పీస్ ఎనభై రూపాయలు రేట్ పడుతుంది.
Six ఎయిటీలో చాలా హెవీగా ఉంది.
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ మొత్తం అలగ్ అలగ్ ఉంది. ఒకలాగా ఏం లేదు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
Different varieties, different colours, patterns change అయ్యాయండి.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఇస్తున్నారు. సారీస్ చూడాలా, సారీస్ కూడా చూసుకొచ్చి ఈ టైప్ సారీస్ వెరైటీస్ ఇచ్చినారు, డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ మ్యాచ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, బెటర్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ ఇది అయితే రోలింగ్ సారీస్ ఉంది, రోలింగ్ జార్జెట్ చెప్తారు.
ఉమ్.
వన్ పీస్ కి రేట్ పడుతుంది నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు.
నైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు భయ్య ఇది.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఉన్నారు. రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. కడ్డీ బోర్డర్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. ఈ టైప్ లో డిజైన్ కలర్ మ్యాచింగ్ చూడాలి, ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్.
మూడు వందల యాభై.
చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే, మంచి వెరైటీ అండి. సిల్వర్ లో వచ్చింది బార్డర్ అయితే, లోపల అంతా గోల్డ్ లో ఉంది. పళ్ళు కూడా హెవీగా ఇచ్చారు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ పళ్ళు కూడా గ్రాండ్ గా వెరైటీస్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. దీనికి ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఫోర్ వస్తుంది.
ఓకే,
ఫోర్ పీస్ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి four twenty five rupees.
four twenty five. Four twenty ఫైవ్లో చాలా హెవీగా ఉందండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. రిచ్ పళ్ళు, ఓల్డ్ రిచ్ పళ్ళు ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఒక్కొక్క డిజైన్ కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే,
ఈ టైప్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. రేట్ చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
మూడు వందల యాభై.
సూపర్ వెరైటీస్ ఉంది.
మూడు వందల యాభైకి హెవీగా ఉందండి పీస్ అయితే. బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్ వచ్చింది.
కార్డ్ ఓ మత్ కోల్ ఖాళీ బార్ కార్డ్ బండల్.
పళ్ళు చిన్నగా ఉంది. బ్లౌజ్ అయితే ఫుల్ బ్రోకెట్ లో ఉందండి.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిజిటల్ ప్రింట్ లో వెరైటీస్ ఇస్తున్నారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇస్తున్నారు చూడండి. సారీస్ ఆల్ ఓవర్ అట్లా కనిపిస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఈ type piping border different two side border కనిపిస్తుంది చూడండి. ఈ టైప్ వెరైటీస్ ఇస్తున్నారు.
చిన్న బార్డర్ ఇచ్చారు.
లేటెస్ట్ ప్యాకింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. అట్లా బార్డర్ లాగా ప్యాకింగ్ డిఫరెంట్ గా ఇచ్చినారు. ఫ్యాన్సీ న్యూ ప్యాకింగ్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ వైజ్ వస్తుంది. సింగిల్ సింగిల్ అయితే రాదు. ఒక్కొక్క డిజైన్ కి సెట్ వైజ్ వస్తుంది. ఫోర్ పీస్ వస్తుంది. ఈ type colour matching one piece కి రేట్ పడుతుంది మనకి only three ninety five rupees. One piece rate పడుతుంది.
Three ninety five.
One piece rate పడుతుంది త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల తొంభై ఐదు రూపాయలు one piece rate.
Four pieces వస్తాయండి.
Compulsory set wise తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం. ఇంకా వెరైటీస్ చాలా ఉంది. ఇంక నెక్స్ట్ వీడియో మీరు వీడియో కంటిన్యూ చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది.
ఓకే, Thank you భయ్యా.
అందరికీ నమస్కారం, thank you.
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అన్ని కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నానండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.